చెట్టోటైతే విత్తనమోట అవుతుందా అన్నట్టు పెద్దోళ్ళు ఏం చేస్తే పిల్లగాళ్ళు గదే పని చేస్తారు. మళ్ళా నిన్ని అలా పిల్లగాళ్ళ చేతులకు స్మార్ట్ ఫోన్ ఏమంటచ్చిందో అప్పటి నుంచి ఎవ్వరిని ఏమనేటట్టే లేవు పరిస్థితులు. అడ్డమైన అన్ని అందులోనే చూస్తుర్రు, మంచిగా నేర్చుకుంటున్నారు. సోషల్ మీడియాలో రీల్స్ వీడియోలు అయితే బాగా చెడగొడుతున్నాయి పిల్లగాళ్ళను. హెచ్చిడిగాలు చేసి అడ్డమైన వీడియోలు చూసి పిల్లగాళ్ళు గవ్వే నేర్చుకోవట్టే.
అవ్వయ్యలు బడికి పోయి చదువుకొని బాగుపడురు అంటే గీ పోరగాళ్ళు ఏం శకలు పడుతున్నారో చూడురి. మధ్యప్రదేశ్లో ఉన్న మాండ్లా జిల్లా నైన్నూరు పట్టణంలో కానొచ్చిన సీన్ ఇది. స్కూల్ యూనిఫారంలో ఉన్న ఆడపిల్లలు బాజాబ్తా బ్రాండీ షాపుకు పోయిరు, బీరు సీసాలు కొన్నారు, పుస్తకాలుండే బ్యాగుల వాటిని పెట్టుకుని ఆడికెళ్ళి వెళ్ళిపోయారు మంచిగా. ఇదంతా అక్కడున్న సీసీ కెమెరాలో రికార్డ్ అయిపోయింది. అసలు మన దేశంలో 21 ఏళ్ళ లోపు బచ్చగాళ్ళకు మందు అమ్మొద్దని రూల్ ఉన్నది. మరి ఈ బ్రాండీ షాపోడు ఏం ఫాల్తుగాడున్నాడు? బడికి పోయే పిల్లగాళ్ళు వచ్చి మందు సీసాలు ఇయ్యమంటే వాడెట్లిస్తాడు? ఆ బ్రాండీ షాపోడు ఎంత సిగ్గు తప్పినోడు ఉన్నాడు, ఏం కథ? ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు మైనర్ పిల్లలకు కూడా మందు అమ్ముతున్న సర్కార్ అని అక్కడి ప్రతిపక్షం వాళ్ళు గట్టిగానే లొల్లి చేసిరు. సోషల్ మీడియాలో కూడా పతనమైన చదువులకు ఇదే పరాకాష్ట అని నెటిజన్లంతా కామెంట్లు చేసే వరకు ఆబ్కారీ శాఖోళ్ళు అప్పుడు కదిలిరు కుర్చీలకెళ్ళి మెల్లగా. వీడియో నిజమేనా కాదా అని విచారణ చేసి నిజమే అని నిర్ధారణ అయినాక పిల్లలకు మందమ్మిన దుకాణ పోనికి 2 లక్షల జుర్మానా వేసిరు. చూడు, వైన్ సోనికి జుర్మానేసి చేతులు దులుపుకుంటే సరిపోతుందా? అసలుకైతే ఈ దుకాణ పోని లైసెన్సే క్యాన్సిల్ చేయాలి కదా. సర్కార్లకు కూడా పైసలే కావాలి కానీ పబ్లిక్ ఏమైనా ఓటక్కు లేని పిల్లలకి ఏమైనా వాళ్ళకేం పట్టింపు ఉంటుంది? ఏమన్నా జీవి పోతే ఎక్స్గ్రేషియా చెక్కిచ్చి ఫోటోలు దిగి ఫ్లెక్సీలు వేసుకునే తందుకు ముంగడ ఉరికొస్తారు కానీ మంచి పనుల కాడ ముంగడ పడితే వాళ్ళకి శాపం తగిలినట్టు కాదా? బడికి పోయే పిల్లలు స్వేచ్ఛగా బ్రాండీ షాపులకు వచ్చి మందు కొనుక్కపోయి తాగుతున్నారంటే అవ్వయ్యలు ఫెయిల్ అయినట్ట, బడిల చదువులు ఫెయిల్ అయినట్ట, ప్రభుత్వ వ్యవస్థలు ఫెయిల్ అయినట్ట. అందుబాటులో మందు షాపులు పెట్టించి ఎంత దాగిస్తే అంత ఆమ్దాని సర్కారుకు కావాలి. రూల్స్ తప్పిన వాళ్ళ తాన పైసలు దండుకొని అన్ని పర్మిషన్లు ఇచ్చడం కొందరు ఆఫీసర్లకు కావాలి. ప్రైవేట్ బడి వాళ్ళకేమో ఫీజులు కావాలి, సర్కారు బడి సార్లకేమో జీతాలు కావాలి. సమాజమే గిట్ల పాడైనాక పిల్లలకు ఇలువలతోటి కూడిన చదువులు ఏడ దొరుకుతాయి? ఈ అసభ్య సమాజంలో పిల్లలకు సభ్యత ఎట్లా అలవాటు అవుతుందని కామెంట్లు చేస్తున్నారు ఇసొంటివి చూస్తున్న నెటిజన్లు అంతా.